ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి చక్రం స్త్రీలు అలాంటి పురుషులతో డేటింగ్ చేయాలని అనుకుంటారంట. మరి ఎలాంటి పురుషులతో డేటింగ్ చేయాలో అనుకుంటారు, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ లోకంలో ఆడవారైనా మగవారైనా మంచి విషయాల కంటే చెడ్డ విషయాలకే ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారట. చెడు నుండి మనం ఎంత దూరంగా వెళ్దామని ప్రయత్నించినా అది తన వైపునకు ఆకర్షిస్తూనే ఉంటుంది. ఇదే మాదిరిగా కొంతమంది అమ్మాయిలు తమ జీవన శైలిని థ్రిల్లింగ్కు గడిపేందుకు ఉత్సాహం చూపుతారు. ఈ మధ్యన చాలామంది మహిళలు బ్యాడ్ బాయ్స్నే ఎక్కువగా లవ్ చేస్తూ ఉంటారట. శ్రీరాముడు వంటి గుణవంతుడు, ఏకపత్ని వ్రతుడు లాంటి భాగస్వామి మాకొద్దు అని అంటారట. చిలిపి పనులు చేసే చిన్ని కృష్ణుడే మాకు కావాలని అనుకుంటారట. ముఖ్యంగా బ్యాడ్ బాయ్స్తో డేటింగ్ చేసేందుకు కొంతమంది అమ్మాయిలు ఎక్కువగా ఆసక్తి చూపుతారట. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం మీ వ్యక్తిత్వం మరియు ప్రేమ పరంగా మిమ్మల్ని ఎక్కువగా ప్రేరేపించే దాని గురించి మీరు చాలా నేర్చుకోవచ్చు. మరి ఏ రాశి చక్ర మహిళలు బ్యాడ్ బాయ్స్తో డేటింగ్ చేయాలనుకుంటారో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి చక్రంలోని మహిళలు వారి జీవితంలో ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. వీరి నిశ్శబ్ద జీవితాన్ని గడపడానికి ఎంత ప్రయత్నించినా వారి సాహసం మరియు సరదా ఆలోచన వైపు ఎక్కువ మొగ్గు చూపుతారు. అందువల్ల మేషరాశి మహిళలు ఒక ఉద్దేశం మరియు తిరుగుబాటు ఉన్న పురుషుడి కంటే ఉత్తేజకరమైనది మరొకటి లేదు. సమాజ నియమాలకు అనుగుణంగా లేనివాడు తన సొంత నియమ నిబంధనల ప్రకారం జీవిస్తారు. ఇక మిథున రాశి. ఈ రాశి చక్రంలోని మహిళలు ఎల్లప్పుడూ చిలిపి పనులు చేసేవారి కోసం ఎదురు చూస్తారట. వీరు ఎవరి హృదయంలోనైనా వారి మార్గాన్ని సంగ్రహించవచ్చు. అయినప్పటికీ వీరు తమ మాటలతోనే ఇతరులను ఓడించగల వ్యక్తి కోసం నిరంతరం అన్వేషిస్తారు. వీరు తమకన్నా ఉత్తేజకరమైన మరియు రెచ్చగొట్టే వ్యక్తి కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తూ ఉంటారట. ఇక సింహరాశి. ఈ రాశి చక్ర మహిళలు తమపై ఆధిపత్యం చేసేవారిని, వారిపై ఎక్కువ నియంత్రణ మరియు ఆజ్ఞ ఉన్న వ్యక్తి ద్వారా మాత్రమే వారు క్రమశిక్షణ పొందుతారు. అయితే వీరికి సూటిగా అసున్నితంగా ఉండే మనిషి కంటే దుర్వినియోగం మరియు చెడ్డ పనులు చేసేవారిని ఎక్కువగా ఇష్టపడతారట. వీరిని వీరి ఆలోచనలు ఎవరైతే ఎగతాళి చేస్తారో అలాంటి వారిపై వీరు ఎక్కువగా ఆసక్తి చూపుతారట. వారు ఎలాంటి వారైనా సరే వెంటనే వారి దృష్టిని ఆకర్షిస్తారట. ఇక ధనుసు రాశి. ఈ రాశి మహిళలు వేగానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వీరు సమయాన్ని వృధా చేయడానికి అస్సలు ఇష్టపడరు. అలాగే వారి జీవితంలో ఎల్లప్పుడూ మెరుగుదల కోసం అనేక మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడైనా భాగస్వామి అవసరం ఉందని భావిస్తారు. అలాంటి కట్టుబాట్లు నియమాలపైన ఉల్లంఘించేందుకు ధైర్యంగా ముందడుగు వేస్తారట. ప్రపంచం, సమాజం ఏమి చెబుతున్నా ఎంత చెబుతున్నా ఏమి పట్టించుకోరు. వారు అనుకున్నది చేసేందుకు ప్రయత్నిస్తారు. ఇక కుంభరాశి. ఈ రాశి చక్రానికి చెందిన మహిళలు ఎక్కువ మంది మగవారితో లేదా ఎవరైతే కట్టుబాట్లను ఆచారాలను వ్యతిరేకిస్తారో అలాంటి వ్యక్తుల కోసం ఎక్కువగా అన్వేషిస్తారట. వీరు తమ పరిమితులను దాటి వెళ్లేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఎదుటి వ్యక్తి చెడుగా ప్రవర్తిస్తే చాలు, వీరు అలాంటి వారిని ఎక్కువగా ఇష్టపడతారు. వారితో చాలా ఉత్సాహంగా ఉండవచ్చని భావిస్తారు. సో ఫ్రెండ్స్, మీరు ఈ రాశుల వాళ్ళు మరి ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రం స్త్రీలు అలాంటి పురుషులతో, అంటే ఇలాంటి లక్షణాలు ఉన్న పురుషులతో డేటింగ్ చేయాలని అనుకుంటారట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.